సువార్త లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వచనాలు మన మనము జ్ఞాపకం చేసుకుందాం. నిజంగా ఇక్కడ ఈ వాక్య భాగంలో గాబ్రియేలను దేవదూత వచ్చి మరి మరియమ్మ గారితో మాట్లాడుతున్నట్టుగా, ఒక శుభవచనము తెలియపరిచినట్టుగా వాక్య భాగం మనకు సెలవిస్తూ ఉన్నది. హల్లెలూయా. ఎవరు మాట్లాడుతున్నారు? గాబ్రియేలను దేవదూత. ఎవరి దగ్గరకు వచ్చింది? మరియమ్మ దగ్గరకు వచ్చింది. మరియమ్మ దగ్గరకు వచ్చి ఆమెకు శుభవర్తమానము తెలియపరుస్తా ఉన్నది. చూడండి, ఇరవై ఎనిమిదవ వచనంలో, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయప్రాప్తురాల, నీకు శుభం, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన ఆ యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా మరి మరియమ్మ గారిని గురించి మనం ఆలోచన చేస్తే గనక, మరియమ్మ మరి ఈ శుభవర్తమానం విన్నప్పుడు ఆమెకు వివాహము కాలేదు. ఆమె ఒక కన్యక, ఆమె ఒక కన్యక. నిజంగా మరి పెళ్లి కాని యవనస్తురాలను వాక్య ప్రకారంగా మనం చూస్తే గనక వారు కన్యకలు అని పిలువబడతారు. నిజంగా మరి ఈ విషయాన్ని దేవదూత వచ్చి మరి మరియమ్మ గారికి తెలియపరుస్తా ఉన్నది ఏమనంటే, నీ గర్భాన ఒక కుమారుడు పుట్టబోతా ఉన్నాడు, నువ్వు గర్భము ధరించబోతున్నావు, నీవు గర్భము ధరించబోతున్నావు. నిజంగా ఈ వర్తమానం విన్నప్పుడు, ఈ శుభవచనం విన్నప్పుడు ఆమె నిజంగా మరి కంగారు పడతా ఉంటది, తొందర పడతా ఉంటది. అందుకే అక్కడ మరి దేవత దేవదూత దేవదూత అంటుంది ఏమనంటే, దేవదూత సెలవిస్తున్న మాట ఏందో చూడండి, మరియా భయపడకుము కదా. ఏమంట? మరియా భయపడకుము, ఆ దేవుని వలన నీవు కృప పొందితివి, దేవుని వలన నీవు కృప పొందితివి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా దేవుడు తన ప్రణాళికను నెరవేర్చడానికి మరి పరిశుద్ధులను దేవుడు వాడుకుంటాడు, పవిత్రులను దేవుడు వాడుకుంటాడు కదా.
పవిత్రులను దేవుడు వాడుకుంటాడు. నిజంగా కన్యక అయిన మరియమ్మ గారు ఆమె పవిత్రురాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె ఎవరు? పవిత్రురాలు, పాపము లేని స్త్రీ. నిజంగా ఆ దేవుడు ఆమెను మరి ఎన్నుకున్నాడు తన పని చేయడానికి, తన చిత్తమును జరిగించడానికి, తన చిత్తమును జరిగించడానికి. నిజంగా మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసును పేరు పెట్టుదువు. యేసును పేరు పెట్టుదువు. నిజంగా ఇక్కడ దేవుడు తెలియపరిచాడు. ఇంతకంటే ముందుగా మరి ఆయన ప్రవచనం ప్రవక్తల ద్వారా ప్రవచించాడు. చూడండి, యెషయా గ్రంథము ఏడో అధ్యాయము, యెషయా గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగో వచనము చదువుదాం.
కాబట్టి ప్రభువు తానే ఒక తానే ఒక
చూపును.
ఆలకించుడి, కన్యక గర్భవతియై కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టుదురు.
ఆ చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రభువు ఆ తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రవచనము మరి ప్రవక్త యేసే ద్వారా ప్రవచించబడ్డది మరి ఇక్కడ మరి నెరవేర్పు జరుగుతా ఉన్నది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏమంటున్నాడు? ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసును పేరు పెట్టదువు. యేసును పేరు పెట్టదు. మత్తయి సువార్త మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనం.
ఇదిగో కన్యక
ఆ ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్తల ద్వారా పలికిన ఆ మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను.
ఆయన ఇమ్మా పేరు పెట్టుదురు.
ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, కన్యక గర్భవతి అయి, నిజంగా వివాహము జరగకుండా ఒక స్త్రీ గర్భము ధరిస్తే లోకంలో ఎంతో అవమానం, లోకంలో ఎంతో సమస్య, ఎంతో వేదన, ఎంతో దుఃఖం. కానీ నిజంగా దేవుని చిత్తానికి లోబడితే దేవుడు చేసే కార్యము చాలా ఆశ్చర్యార్థకంగా ఉంటది. హల్లెలూయా. దేవుడు నిజంగా ఆయన స్త్రీ పురుషుల కలయిక వలన ఈ కార్యము జరగలేదు, పరిశుద్ధాత్మ ద్వారా ఈ కార్యము జరిగింది. హల్లెలూయా.
ఏ- ఏది ఏమిటి ద్వారా జరిగింది? పరిశుద్ధాత్మ ద్వారా. పరిశుద్ధాత్మ ద్వారా ఈ కార్యము జరిగినట్టుగా మరి మనము జ్ఞాపకం మరి వాక్య భాగం సెలవిస్తుంది. చూడండి ముప్పై నాలుగో వచనంలో, అందుకు మరియా నేను పురుషుని ఎరగని దానిని, ఇది ఎలాగూ జరుగునని దూతచు దూతతో అనగా, ఆ దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో మరి మనము జ్ఞాపకం చేసుకుంటే నిజంగా మరి దేవుడు చేసే కార్యము మరి ప్రతిసారి కూడా ప్రతిసారి కూడా ఆశ్చర్యార్థకంగా ఉంటది కదా, అద్భుతంగా ఉంటది. ఆయన చేసే కార్యాన్ని ఎవరు కూడా వర్ణించలేరు, ఊహించలేరు. నిజంగా ఊహించిన ఊహకు అందదు. హల్లెలూయా. పుట్టబోవు శిశువు ఎలాంటి వాడంట? పరిశుద్ధుడు. ఆయన మరి మరియమ్మ గర్భము ధరించడం దేని ద్వారా? పరిశుద్ధాత్మ శక్తి ఆమె మీదకి వస్తా ఉంటదంట. హల్లెలూయా. వాక్యం ఇక్కడ అదే సెలవిస్తూ ఉన్నది ఏమనంటే, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే నిజంగా మన జీవితంలో ఒక కార్యము జరుగుతూ దేవుడు జరిగిస్తానంటుంటే నిజంగా మనము కొంచెము ఆలోచన చేస్తూ ఉంటాం. అది జరగకూడని కార్యమైతే కదా. ఎందుకు జరగకూడని కార్యం అన్నానంటే నిజంగా ఆమెకు వివాహం కాలేదు. హల్లెలూయా. అది జరగదు, కానీ దేవుడు ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. దేవుడు తన ఆత్మశక్తితో కార్యము జరిగించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుడు చేసే కార్యం నిజంగా మరి మనుషులకు మరుగై ఉంటది, కానీ అది చాలా అద్భుతంగా ఉంటది. హల్లెలూయా. దేవుడు చేసే కార్యము ఎంతో బలమైనదని మనము గుర్తించాలి. దేవుడు చేసే కార్యము ఎంతో శక్తివంతమైనది. నిజంగా ఆమె అంటూ ఉన్నది చూడండి, ఆమె జీవితంలో ఆలోచన వచ్చింది. ముప్పై నాలుగు వచనంలో ఆమె అంటుంది ఏమనంటే, అందుకు మరియా నేను పురుషుని ఎరగని దానినే ఇదెలాగు జరుగునని దూతతో అనగా. ఆమె ఆలోచన చేస్తుంది, నేను ఒక కన్యకని, నాకు ఇంకా పెళ్లి కాలేదు, ఇది ఎలాగూ జరుగుతది, ఇది ఎలాగో జరుగుతుంది. నిజంగా ఒక జరగకూడని కార్యము కదా జరుగుతుంది అని అంటే మనకు ఆలోచనలు ఎన్నో వస్తూ ఉంటాయి, ఆలోచనలు ఎన్నో వస్తూ ఉంటాయి. కానీ దేవుడు చేసే కార్యము చాలా అద్భుతంగా ఉందని మనం గుర్తించాలి. అందుకే దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటది కదా. పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడుగా పిలువబడతాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఆ పుట్టబోవు శిశువు ఎలాంటి వాడంట? ముప్పై రెండవ వచనంలో చూస్తే ఆయన గొప్పవాడై, ఆయన గొప్పవాడై ఆ సర్వోన్నతుని కుమారుడనబడును. ఆ ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆ ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. యాకోబు వంశస్థులు ఎవరండి? యాకోబు వంశస్థులు ఎవరు? ఇజ్రాయేల్ ప్రజలు. హల్లెలూయా. ఎవరు? ఇజ్రాయేల్ ప్రజలు. ఎవరు? ఇజ్రాయేల్ ప్రజలు. ఆ ఆయన యాకోబు వంశస్థులను ఆ యుగ యుగములు ఏలును. ఆ ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును. దేవుని యొక్క రాజ్యం ఎలా ఉంటదంట? ఆ ఎప్పటి వరకు ఉంటది? యుగ యుగములు ఉంటది. ఆ అంతము లేనిదై ఉంటది. దానికి అంతముండదు కదా. మనకు అంతముంది. నిజంగా అరవై డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రతికితే తర్వాత ఏదో ఒక రోజు మనము చనిపోతాం. కానీ దేవుడు వేలే ఆ యొక్క రాజ్యము ఆ మరి అంతము లేనిదై ఉండును. నిజంగా వాక్య భాగము మరి ప్రవచనం ద్వారా కూడా దేవుడు ప్రవచించాడు. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తే, యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో, ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజం మీద ఆ రాజ్యభారముండును. రాజ్యాలనే భారం ఆయన మీద భుజం మీద ఉంది. ఆ ఆ ఆయన ఎలాంటి వాడంట? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఆ ఎలాంటి వాడంట? బలవంతుడైన దేవుడు కదా. బలవంతుడైన దేవుడు. ఆయనకి మించిన బలవంతులు ఆ ఎక్కడ లేరు. హల్లెలూయా. ఎక్కడ లేరు. నిజంగా యేసుక్రీస్తు వారి గురించి మరి ఎన్నో తరతరాలుగా ఎందుకు ప్రకటించబడుతుంది అంటే ఆయనే శక్తివంతుడు, ఆయనే బలము గలవాడు, ఆయన యుగ యుగములు ఏలువాడు, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉన్నది. హల్లెలూయా. ఆయన బలమైన దేవుడు. ఇంకా ఆ నిత్యుడగు తండ్రి, నిత్యముండువాడు. ఆ చూడండి, నిజంగా ఎవరైతే బాధ, వేదన, శోధనకు గురవుతారో వారికి సమాధానం ఇచ్చేవాడు, సమాధానకర్త ఆ అని అతనికి పేరు పెట్టబడును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఆయన భుజముల మీద రాజ్యభారముండును కదా. ఆయన ఎవరిని ఏళ్తాడంట? యాకోబు వంశస్థులను ఏలునని వాక్యం సెలవిస్తుంది. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పాను. ఇదంతా కూడా జరగబోయే సంఘటన దూత మరి మరియమ్మ గారికి సెలవిస్తుంది, నీవు ఒక కుమారుని కంటావు, నీవు గర్భము ధరిస్తావు, ఒక కుమారుని కంటావు. ఆయన పరిశుద్ధుడు కదా, ఆయన పరిశుద్ధుడు కదా, ఆయన గొప్పవాడు, ఆయన యాకోబు వంశస్థులనైన ఆయన రాజ్యం అంతములైనదై ఉండునని చెప్పి ఈ విధంగా సెలవిస్తూ ఆమెను ఇంకా కొంచెం నమ్మకత్వంలోనికి నడిపించడానికి మరి దూత మాట్లాడుతుంది. చూడండి ముప్పై ఆరు వచనం, మరియు నీ బంధువురాలు ఆ ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని ఆ గర్భము ధరించి ఉన్నది, గొడ్రాలనబడిన ఆమెకు ఇది ఆరవ మాసము. మనిషి జీవితంలో దేవుడు నమ్మకం కలిగించడానికి జరిగే సంఘటనలు, జరిగించిన సంఘటనలు దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. నిజంగా ఈమె కంటే ముందుగా, మరియమ్మ కంటే ముందుగా మరి ఎలిజబెతమ్మ కూడా గర్భము ధరించి ఉన్నది కదా. ఇది ఆరవ మాసము ఆమెకు అని వాక్య భాగము సెలవిస్తున్నది. చూడండి, మరి ఇది మరియమ్మకు ఒక నమ్మకం కలిగించడానికి దేవదూత సెలవిస్తా ఉన్నది. ఏమని చూడండి, మరియు నీ బంధువురాలు ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని ఆ గర్భము ధరించి ఉన్నది, గొడ్రాలనబడిన ఆమెకు ఇది ఆరవ మాసము, ఆరవ నెల. గొడ్రాలనబడిన ఆమెకి ఇది ఆరవ మాసం. ఆ ముప్పై ఏడవ వచనం, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. దేవుడు ఏదైనా సెలవిస్తూ ఉంటే నిజంగా మనుషులముగా మనం బలహీనులం, కొన్నిసార్లు ఆ మాటకు మరి విధేయత చూపలేకుండా ఉంటాం, కొన్నిసార్లు వెనకంజ వేస్తూ ఉంటాం. కానీ మరి నిజంగా దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకము కానేరదు. నువ్వు అడుగు ముందుకు వేస్తే దేవుడు కార్యం మొదలు పెడతా ఉంటాడు. హల్లెలూయా. నువ్వు అడుగు ముందుకు వేస్తే దేవుడు తన చిత్తాన్ని నీ, నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళికను దేవుడు జరిగిస్తాడు. అలనాడు మరియమ్మ పట్ల కలిగిన ప్రణాళికను దేవుడు ఆమె గర్భం ద్వారా రావాలని ఉన్నది కనుక మరి ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మరి వచ్చి ఉన్నాడు. అయితే ఇక్కడ వాక్యంలో మన దేవుని మాటలు వింటున్న దేవుని సంగమా, మన పట్ల దేవుడు ఏదైతే ప్రణాళిక కలిగి ఉన్నాడో మనము సిద్ధంగా ఉంటే, మనము దేవునికి లోబడితే మన పట్ల కలిగిన ప్రణాళికను కూడా దేవుడు నెరవేర్చడానికి సిద్ధంగా ఉండే దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. అందుకే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, ఆ ఇదిగో ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక నేను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. చూడండి, ఈ యొక్క వాక్య భాగంలో మరి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే నిజంగా మరియా అంటుంది, ఇక దేవుని చిత్తానికి లోబడతా ఉన్నది. హల్లెలూయా. దేవుని చిత్తానికి లోబడతా ఉన్నది. అమ్మా ఇదిగో నీవు కన్యకవే, కానీ పరిశుద్ధాత్మ ద్వారా నీకు ఆ నువ్వు గర్భము ధరిస్తావు, కుమారుని కంటావు, ఆ పుట్టబో శిశువు పరిశుద్ధుడు. దేవుడు చెప్పిన ఏ మాట అయినా కూడా నిరర్ధకము కానేరదని చెప్పి ఆమె మరి ఆమెతో దేవుడు మాట్లాడినప్పుడు దూత ద్వారా నిజంగా మరి ఆమె అంటున్నది చూడండి, దేవుని చిత్తానికి తల వంచుతా ఉన్నది. హల్లెలూయా. దేవుని చిత్తానికి మనము తల వంచాలి. నిజంగా దేవుడు ఇక్కడున్న మనందరి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఎవరు ఊరికనే ఈ భూమి మీదకి దేవుడు మనల్ని పంపించలేదు. ఒక్కొక్కరి పట్ల ఒక ఉద్దేశము కలిగి ఉన్నాడు. మనము దేవునికి లోబడితే దేవుడు తన చిత్తాన్ని జరిగిస్తాడు. నిజంగా ఇక్కడ మరియమ్మ గారు దేవునికి లోబడ్డారు గనుక ఆమె అంటుంది, ఇదిగో ప్రభు దాసురాలను ఆ నీ మాట చొప్పున నాకు జరుగునుగాకని అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, మరి నిజంగా దేవుని మాటకు మనము విధేయత చూపినప్పుడు దేవుడు తన చిత్తాన్ని జరిగించేవాడుగా ఉంటున్నాడు. ఇక రెండో అధ్యాయంలోకి మనం వెళ్దాము. లూకా సువార్త రెండవ అధ్యాయము మొదటి నుంచి పద్నాలుగు వచనాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనేయుడైన సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. నిజంగా ఆ దినాల్లో కూడా మరి ఆ మరి ఈ యొక్క ప్రజాసంఖ్య వ్రాయబడినట్టుగా మనం చూస్తున్నాం. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణమునకు వెళ్ళిరి. ఆ యోసేపు దావీదు వంశములోని గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నాజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. దా మరి నిజంగా యోసేపు తనకు ప్రదానం చేయబడిన మరియతో పాటు ఎక్కడికి వెళ్ళాడంట? ప్రజా సంఖ్యలో వ్రాయబడుటకు దావీదు ఊరికి వెళ్ళెను. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టెను. నిజంగా మరి ఇక్కడ దేవుడు సెలవిచ్చాడు, ఆమె గర్భం పరిశుద్ధాత్మ ద్వారా మరి పొంది ఉన్నది. నిజంగా ఏడవ వచనంలో చూస్తే తన తొలుచూలు కుమారుని కని కదా, తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను కదా.
నిజంగా దేవుడు పుట్టిన ఆ యొక్క సందర్భాన్ని బట్టి నిజంగా అనేక భక్తులు అనేక పాటలు రాశారు కదా. శ్రీ యేసుండు జన్మించరేయిలో, శ్రీ యేసుండు జన్మించరేయిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో, కన్యా మరియమ్మ గర్భమందున, కన్యా మరియమ్మ గర్భమందున, మానో ఏల నెడి నామమందున, ఇన్ మానో ఏల నెడి నామమందున, శ్రీ యేసుండు జన్మించ జన్మించరేయిలో, నేడు పయాక బెత్లహే యూరిలో, నేడు పయాక బెత్లహేమయూరిలో, సత్రమందు పశువుల శాల ఎందున ప నా పశువుల శాల ఎందున, దేవపుత్రుండు మనుజోడాయనందున, దేవపుత్రుండు మనుజోడాయనందున, శ్రీ యేసుండు జన్మించరేయిలో, శ్రీ యేసుండు జన్మించరేయిలో, నేడు పయాక బెత్లహేమయూరిలో, నేడు పయాక బెత్లహేమయూరిలో కదా. కన్యా మరియమ్మ గర్భమందున, ఇమ్మానుయేలు ఏలనేడి నామమందున కదా, సత్రమందున పశువుల శాలయందున. ఈ విధంగా మరి పాటలు కూడా రాస్తూ దేవుని మహిమపరిచినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకొక పాట ఉంది కదా, పశువుల పాకలో మరియమ్మ గర్భన, పశువుల పాకలో మరియమ్మ గర్భన, ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న. ఎక్కడ జన్మించారంట? పశువుల పాకలో మరియమ్మ గర్భాన. ఎవరు జన్మించారంట? ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న కదా. ప్రభు యేసు మరి జన్మించినట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా తన తొలుచూలు కుమానికని పత్తి గుడ్డలతో చుట్టి కదా, సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టిరి. కింది భాగంలో చూద్దాము. ఇక మరి గాబ్రియేల్ దేవదూత మళ్ళీ తిరిగి గొల్లలకు ఈ యొక్క శుభవర్తమానం తెలియజేస్తుంది. మరి ఆ ఆ యొక్క మరి విషయాన్ని మనం ముందుకు చూసుకుందాం. ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ఆ ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. హల్లెలూయా. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఈయన ఎవరంట? ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ఎవరితో? గొల్లలతో కదా. గొల్లలతో దేవదూత ఈ వర్తమానం పంపినప్పుడు వారు వెంటనే ఆయనను చూచుటకు వచ్చినట్టుగా ముందు వాక్య భాగంలో మనం చూస్తున్నాం. తర్వాత మరి దేవదూతలు కూడా మరి సహకరించినట్టుగా, మరి సహాయపడినట్టుగా మనం చూస్తాం. కింది భాగంలో చూద్దాం. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రం చేయుచుండెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో మరి మనము జ్ఞాపకం చేసుకుంటే మరియమ్మ గర్భం ద్వారా గొప్ప మరి శుభవర్తమానం మనం వినాల్సి వచ్చింది. నిజంగా ఆమె గర్భం ద్వారా వచ్చిన వ్యక్తి ఎవరు? ఎవరంట? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు. ఎవరంట? రక్షకుడు. ఎవరి కొరకు పుట్టినాడంట? మీ కొరకు అంటున్నాడు. ఎవరి కొరకు? మన కొరకు. హల్లెలూయా. ఎవరి కొరకు? మన కొరకు. బోలేసు మహారాజుకి. ఎవరి కొరకంట? మన కొరకు ఆయన పుట్టాడు. మన కొరకు. ఎందుకు మన కొరకు పుట్టాడు? ఒకసారి చూద్దాము. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము.
ఆమె ఒక కుమారుని కనును,
ఆ ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను కదా.
తన ప్రజలను
ఏం చేస్తాడంట ఈయన? రక్షకుడిగా వచ్చిన ఈయన ఏమంట? తన ప్రజలను వారి పాపముల నుండి కదా ఏం చేస్తాడంట? రక్షిస్తాడంట, విడిపిస్తాడంట. పాపముల నుండి విడిపించి కదా పరిశుద్ధులుగా చేసే దేవుడు. హల్లెలూయా.
ఆయన పుట్టుక కూడా ఎలాగుంది? పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. హల్లెలూయా. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మరి మనమంతా కూడా నిజంగా మరి ఈ మాటలు వినుచున్న మనందరం కూడా జ్ఞాపకం చేసుకుందాము. ఈ లోక రక్షకుని గురించి శుభవర్తమానము మరి అనేకులకు ప్రకటించు వారముగా ఉండాలి. హల్లెలూయా. అనేకులకు ప్రకటించు వారముగా ఉండాలి. నిజంగా ఆయన రాజ్యము అంత్యము లేనిదై ఉన్నది. ఆయన యుగ యుగములు ఏలువాడు, ఆయన రక్షకుడు, పాపులను పవిత్రులుగా మార్చే దేవుడు. నిజంగా ఆ గొప్ప దేవుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. మన పాపాలను తొలగించి మనల్ని పరిశుద్ధపరిచి పరలోకానికి చేర్చుట కొరకు మరియమ్మ గర్భం ద్వారా ఈ లోకానికి ఏతెంచినట్టుగా మనం చూస్తున్నాం. కనుక దేవుడు చెప్పిన ఏ మాట అయినా నిరర్థకము కానేరదు కనుక ఆయన చెప్పాడు, తన చిత్తాన్ని జరిగించాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా మరియమ్మ పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రణాళికను నెరవేర్చాడు. నీ నా పట్ల కలిగిన ప్రణాళికను దేవుడు నెరవేర్చుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. నిజంగా దేవా, నా పట్ల నీ ప్రణాళిక ఏంటయ్యా అని నిజంగా మనం దేవుని అడిగితే దేవుడు తన మహిమార్థమై ఆయన ఆయన కలిగి ఉన్న ఆ ప్రణాళిక, ఆ ఉద్దేశము నీ పట్ల అది దాడు అది దేవుడు జరిగించేవాడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. అది దేవుడు జరిగించేవాడుగా ఉంటున్నాడు. నిజంగా మనం ప్రార్థన చేయాలి, ప్రభువా నా పట్ల నీకు కలిగి ఉన్న ప్రణాళిక ఏంటయ్యా, ఉద్దేశం ఏంటయ్యా కదా. ఒక భక్తుడు పాట పాడాడు కదా, ఏమని? నా పట్ల నీ ప్రణాళిక ఏంటయ్యా, నీవు పిలిచిన ఉద్దేశము ఏంటయ్యా, నా పట్ల నీ ప్రణాళిక ఏంటయ్యా, నీవు పిలిచిన ఉద్దేశము ఏంటయ్యా, నెరవేర్చు నెరవేర్చేసయ్యా, నెరవేర్చు నెరవేర్చేసయ్యా, నెరవేర్చు నెరవేర్చేసయ్యా, నెరవేర్చు నెరవేర్చేసయ్యా, నా పట్ల నీ ప్రణాళిక ఏంటయ్యా, నీవు పిలిచిన ఉద్దేశము ఏంటయ్యా కదా. దేవుని ప్రణాళిక ప్రకారంగా మనం ముందుకు కొనసాగుతూ ఆశీర్వాదమునకు కర్తలుగా ముందుకు కొనసాగాలని దేవుడి కొద్ది మాటలు మన వెనుకలో దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచి కళ్ళు మూసినట్టయితే ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధుడా, మీ శక్తి కలిగిన నామమునకే స్తుతి, ఆరాధన, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఇంతవరకు విన్న వాక్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఈ లోకానికి మనుషులమైన మేము త్రోవ తప్పిపోయినందుకు అయా నిన్ నీకు దూరమైన దానిని బట్టి ప్రభువా అయా మా జీవితాల వెలుగు నింపడానికి, మా జీవితాలు ప్రభా పవిత్రపరచడానికి, మా జీవితాలు అయా మహిమకరంగా మార్చడానికి పరలోకం నుండి దివికి దిగి వచ్చి కన్యక గర్భవతి మరి కన్యకైన మరియ గర్భము ద్వారా ఈ లోకానికి రక్షకుడుగా వచ్చి మా పాపాలకు క్షమించి మా పాపాల కొరకై ప్రభా ఆ సిలువలో బలియాగమై మాకు రక్షణ భాగ్యం ఇచ్చిన గొప్ప దేవా వందనాలు ప్రభా. ఇచ్చిన రక్షణ భాగ్యాన్ని కాపాడుకుంటూ పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతుకుతూ నీ ప్రణాళికను తెలుసుకొని నీ ప్రణాళిక ప్రకారంగా ముందుకు సాగే భాగ్యం దయచే తండ్రి. అయ్యా నీ వందనాలు ప్రభా. అయ్యా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలనాడు నీ చిత్తానికి నీ మాటకు విధేయత చూపిన అయ్యా మరి మరియమ్మను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభు దాసురాలను నీ మాట చొప్పున జరుగునుగాక అన్నది అవును ప్రభా. అయ్యా నీ మాట చొప్పున మేము నడుస్తూ నీ ప్రణాళిక నీ ఉద్దేశం నెరవేర్చువారముగా అనేకులకు మాదిరికరంగా అనేకులకు దీవెనకరంగా మేము ఉండుటకు సహాయం చేయమని విన్న ప్రతి మాట మా హృదయంలో నింపి వాక్యానుసారంగా మా జీవితాలను ముందుకు కొనసాగించుటకు నీ సహాయం మాకు ఎల్లప్పుడూ సమృద్ధిగా అనుగ్రహించి మహిమ పొందమని, విన్న వాక్యం దుష్టుడు ఎత్తుకొని పోకుండా వాని కుయుక్తులన్నీ మీ నామములో కాల్చబడును గాక. విత్తబడిన వాక్యము మా హృదయంలో నింపి ఫలింపచేసి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిది. ఈ సమయంలో పాట పాడుచుండగా కానుకలు పోగు చేద్దాం. అందరు లేచి నిలబడదాం, కానుకలు సమర్పిద్దాం.